Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ప్రాన్స్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ప్రాన్స్ని బాగా కడిగి మధ్యలో నల్లగా వీని ఉంటుంది కదా, అది తీసేయండి. కింద కూడా ఉంటుంది, పైన ఉంటుంది, అది క్లీన్ చేసుకోవాలి మెయిన్గా. చేసుకుని బాగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలుపుకుందాము. ఇది ముందుగా చేసేసుకోండి, పక్కన పెట్టేసుకుందాము. అంత మనము అంత ముక్కలకు పట్టేలా కలిపేసి పక్కన పెట్టుకుందాము ఉప్పు, కారం, పసుపుని. ఇంతే సింపుల్గా, ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. ప్రాన్స్ని వెరైటీస్ చాలా చేస్తారు, ఇది ఒక వెరైటీ. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని దీనికి కావాల్సిన మసాలాలను గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ అల్లం వెల్లుల్లి వేసుకున్నా. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఓన్లీ ఆనియన్స్ ఒకటి పేస్ట్ చేసుకోండి. అన్నీ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం మనము. ఒక ఉల్లిపాయ, నేను ఇక్కడ హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. అవి క్లీన్ చేపించిన తర్వాత 300 గ్రామ్స్ అయినాయి. అది ఉల్లిపాయ పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే అదే జార్లో ఒక మీడియం సైజ్ టమాటో తీసుకొని అది కూడా పేస్ట్ చేసుకుందాము. దీనికి మెయిన్ రెండే ఇంతే అండి, పేస్ట్ చేసుకుని తర్వాత డ్రై మసాలాలు వేసుకోవడమే. ఇది కూడా టమాటో కూడా పేస్ట్ చేసి బాగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుందాము. అందులోకి ఆయిల్ వేసేసుకోండి. మీరు ఏ ఆయిల్ వాడితే అది వేసుకోండి. మనం ఈ ప్రాన్స్ని ఇప్పుడు వేయించుకోవడానికి అలాగే కూరకు కూడా సరిపోయేంత ఆయిల్ వేసేసుకోండి. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ వేస్తున్నాను. ఇది బాగా హీట్ ఎక్కాలి కూరకి అంతా. ఇప్పుడే ఒకేసారి వేసేసుకోండి. చూడండి, బాగా పొగలు వస్తుంది కదా, బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ప్రాన్స్ అన్నీ వేసేసుకుందాము. రొయ్యల్ని ఇవి ఆయిల్లో లైట్గా వేయించుకుందాం. అందులో ఉండే వాటర్ పక్కకు వచ్చేదాకా వేయించుకోండి, మరి ఎక్కువసేపు వద్దు. నేను చూపిస్తాను ఎంతసేపు వేయించుకోవాలని. రంగు మారుతాయి కదా, తెల్లగా అయిపోతాయి అప్పుడే. చూడండి, ఇంత మాత్రము ఆయిల్ పడుతుంది. కొంచెం నీచు వండేటప్పుడు ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వేగిపోయినాయి కదా, ఎక్కడ మనకి పచ్చిగా లేవు, అన్నీ వేగినాయి. మళ్ళీ కూరలో కూడా కొంతసేపు వేగుతాయి కాబట్టి ఇప్పుడు తీసేసుకుందాం అన్నీ. అందులో ఉండే వాటర్ కూడా పక్కకు వచ్చేసింది చూడండి. ఈ ప్రాన్స్ అన్నీ పక్కన తీసి పెట్టుకొని ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్న onion paste, ginger garlic paste వేసుకుందాము. ఇవన్నీ పచ్చివే రుబ్బుకున్నాం కాబట్టి ఇవి కూడా పచ్చి వాసన పోయేదాకా ఉడికి బాగా వేయించుకోండి. అందులో నీళ్ళు కూడా ఉన్నాయి కదా ప్రాన్స్వి, ఆ నీళ్ళు కూడా ఇంకిపోయి ఓన్లీ ఆయిల్ తేలాలి, ఇలా అంతవరకు వేయించుకోండి. బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాము.
నేను ఈ మెథడ్లో చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు వద్దు అనుకుంటే టమోటా ఆనియన్స్ని కూడా కట్ చేసి కూడా వేసుకోవచ్చు, ప్యూరీ కాకుండా. ఇలా చేయడం వల్ల తినేటప్పుడు కొంచెం గుజ్జు దొరుకుతుంది మనకి రైస్కి. ఇది కూడా పచ్చివాసన పోవాలండి మనకి. టమాటా కూడా వేయించుకున్నాము చూడండి, ఆయిల్ కూడా పక్కకు వచ్చింది కదా. ఇప్పుడు అంతా డ్రై మసాలాలు వేసుకోండి. నేను ఉప్పు కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్లుంది. పసుపు, ఉప్పు, కారము, ఇది ధనియాల పొడి అండి. ఒక స్పూన్ అంత ధనియాల పొడి వేసుకోండి, టీ స్పూన్ అంత ధనియాల పొడి ఒక టీ స్పూన్ అంత వేసుకున్నాం కదా. ఇప్పుడు అర స్పూన్ అంత జీలకర్ర పొడి వేసుకోండి, కొద్దిగా జీలకర్ర పొడి. అలాగే గరం మసాలా కూడా కావాలి దీనికి. మసాలాలో కొంచెం నీచు స్మెల్ లేకుండా గరం మసాలా కూడా వేసుకోండి. ఒక స్పూను, 1.5 స్పూన్ అంతా కారం పొడి, మీరు కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఉప్పు కారాలు మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ రుచికి తగినంత. గరం మసాలా చిన్న స్పూన్ వేస్తున్నాను. వేసి ఇప్పుడు అన్నీ బాగా కలుపుకుందాము. ఈ డ్రై మసాలాలు కూడా ఈ టమాటా ఆనియన్ పేస్ట్లో బాగా కలిసి ఆయిల్ పక్కకు వచ్చేదాకా మూత పెట్టేసుకోండి. ఎక్కడ పచ్చి వాసన లేకుండా వేయించుకునేది మెయిన్గా అదే ఉండేది. మూత పెట్టుకుంటే మనము కొంచెంసేపుకి అవన్నీ పచ్చివాసన పోయి ఉప్పు కారాలు కూడా అన్నిటికీ పట్టి చూడండి ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది కదా. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇప్పుడు కొన్ని నీళ్ళు, ఎక్కువ నీళ్ళేం అవసరం లేదు, మనము గుజ్జుగా చేసుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువ అవసరం ఉండదు. కొన్ని నీళ్ళు వేసి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఇవన్నీ రొయ్యల్ని వేసేసుకోండి. వేసి ఇవి కూడా బాగా కలుపుకుందాం. ఇందులోనే కలిపేసి మూత పెట్టుకుందామా బాగా. ఇవి కూడా ఉప్పు కారాలు పట్టి ఉడికేదాకా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి అందులో ఆయిల్ అంతా బాగా పక్కకు వచ్చేదాకా చూడండి, బాగా పక్కకు వచ్చేసి అంతా ఉడికిపోయినాయి ప్రాన్స్ కూడా. ఈ మాత్రం అయితే అయిపోయిందండి. ప్రాన్స్ కూర రెడీ అయిపోతుంది. సింపుల్గా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ ఇది లేకుండా గ్రేవీ కూడా ఇంత మాత్రం ఉంటే చాలు. మీరు ఎలా ట్రై చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.